Hi friends, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు Mahi arts and vlogs. Friends, ఈరోజు అయితే dharakondaలోని దారాలమ్మ తల్లి గుడిని అయితే మేము దర్శించడం అయితే జరిగింది. అక్కడ అమ్మవారు అయితే శాకాంబరి దర్శనంలో అయితే అలంకరించి ఉంచడం అయితే జరిగింది. అలాగే మొత్తం గుడి మొత్తం కూరగాయలు, పళ్ళు, అలాగే పూలతో, నిమ్మకాయలతో మొత్తం డెకరేషన్ అయితే చేయడం జరిగింది. అలాగే భక్తులందరికీ ఈరోజు అన్నప్రసాదం అయితే పెట్టడం కూడా జరిగింది గుడిలో. మీరు అందరూ కూడా అమ్మవారిని శాకాంబరి అలంకరణలో చూసి దర్శించుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ రూపంలో తెలపండి. Thank you.